హలో అండి, ఈ రోజు మా ఇంట్లో కొత్తిమీర రైస్ ప్రిపేర్ చేశాను. బిగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. చాలా టేస్టీగా సింపుల్ మెథడ్లో లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి హెల్దీ రెసిపీ. ఇక్కడైతే నేను ప్యాన్లో ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ టైం ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నది కూడా వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పల్లీలు, జీలకర్ర, జీడిపప్పు, బిర్యానీ ఆకు, ఇందులోకి కొన్ని కరివేపాకు లీవ్స్ కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉద్దిపప్పు, కొత్తిమీర, green chilli, ginger garlic paste ఇవన్నీ వేసుకుని మనము కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి కాసేపు బాయిల్ అవ్వనిచ్చి వైట్ రైస్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ కొత్తిమీర రైస్ అయితే రెడీ. అంతే, very simple and tasty recipe. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.